కర్నూలు జిల్లా ఎస్పీ గారైన విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు మనకు ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో గంజాయి గురించి రాబడిన కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మేరకు మా చి రూరల్ సిఐ గారైన చిరంజీవి గారు మరియు ఇప్పుడు ఎమ్మిగనూరు రూరల్ స్టేషన్కి ఇన్ఛార్జ్ ఎస్ఐగా ఉంటున్న తిమ్మారెడ్డి గారు ఇద్దరూ కలిసి చేసిన మా కానిస్టేబుల్స్ కృష్ణ హెడ్ కానిస్టేబుల్ కృష్ణ గారు మరియు constables K Tippanna, Sarveshwar Reddy and G Tippanna గారు వీళ్ళందరూ కలిసి నా ఆధ్వర్యంలో చేసిన ఆపరేషన్ మేరకు మాకు ఎమ్మిగనూరు రూరల్ లిమిట్స్లోని గుడేకల్ గ్రామంలో ఉన్న గురుదత్త ఆశ్రమం దగ్గర కొందరు వ్యక్తులు గంజాయి పట్టుకుని ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే దాని మీదకు మేము అక్కడికి వెళ్ళి రైడ్ చేయగా అక్కడ నలుగురు వ్యక్తులు పట్టుబడ్డారు. వాళ్ళంతా గంజాయి సేకరించి గుర్తు తెలియని వ్యక్తుల కంటే ఎవరైనా వస్తే వాళ్ళకి అమ్ముదామన్న ఉద్దేశంతో ఉన్నారు. వీళ్ళకి ఈ గంజాయి ఎక్కడి నుంచి వచ్చిందని మేము ఆరా తీయగా వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు నందవరం మండలంలోని కనకవీడు గ్రామంలో బోయ గంగన్న గంగప్ప అనే అతను పొలంలో పెంచుతున్నాడు, గంజాయి సాగు చేస్తున్నాడు అని తెలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళి అతని దగ్గర కూడా గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ ఐదుగురు ముద్దాయిల్ని, వాళ్ళ పేర్లు ఏంటంటే చిదిగే కృష్ణ, అతని వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అతను నందవరం గ్రామం నుంచి గ్రామానికి నందవరం మండలానికి చెందిన వ్యక్తి. మరియు తపాల్ అబ్దుల్లా వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇతను ఎమ్మిగనూరు టౌన్ నివాసి. మాల గోరంట్ల గోవింద్ వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, ఇతను ఎమ్మిగనూరు మండలం కడిమెట్ల గ్రామవాసి. కురువ తిక్కన్న వయసు యాభై ఒక్క సంవత్సరాలు, పెద పెదకడబూరు మండలం ఇతంది, కంబాలదిన్నె గ్రామము. మరియు గో బోయ గంగప్ప వయసు నలభై మూడు సంవత్సరాలు, ఇతను నందవరం మండలం కనకవీడు గ్రామానికి చెందిన వ్యక్తి. వీళ్ళ ఐదుగురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఐదుగురు దగ్గర మొత్తము మనకి స్వాధీనం చేసుకున్న గంజాయి వచ్చేసి ఐదు కేజీల నాలుగు వందల తొంభై గ్రాములు ఉంది. సో ఆ గంజాయిని స్వాధీనం చేసుకుని ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ గారి సమక్షంలో అది గంజాయిని నిర్ధారించి వన్ ఆ గంజాయిని మేము స్వాధీనం చేసుకుని ఈ ఐదుగురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.